హలో ఫ్రెండ్స్, నమస్తే. నటి రాధ రెండో కూతురును చూసారా? గుర్తుపట్టలేనంతగా మారిందిగా. మణిరత్నం మూవీ కడలితో పరిచయమైన హీరోయిన్ తులసి నాయర్. ఈ భామ ప్రముఖ హీరోయిన్ రాధ రెండో కూతురు అని తెలిసిందే. అయితే ఆమెకు సంబంధించిన కొన్ని ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో గుర్తుపట్టలేనంతగా మారిపోయిందని అంటున్నారు నెటిజన్స్. నటి రాధ తెలుగులో ఎన్నో విజయవంతమైన చిత్రాలు నటించి అదరగొట్టింది. తెలుగు, తమిళ చలనచిత్ర రంగాల్లో 80వ దశకంలో టాప్ హీరోయిన్గా రాణించింది. అంతేకాదు 250కి పైగా సినిమాలు నటించింది. ఈమెకి ఇద్దరు కూతుర్లు, కుమారుడు కూడా ఉన్నారు. తన నటనా జీవితం తారాస్థాయిలో ఉన్న సమయంలోనే తన బంధువైన మణి అనే బొంబాయికి చెందిన వ్యాపారవేత్తను పెళ్లి చేసుకుంది. ఇక పెళ్లి తర్వాత రాధ సినిమాలకు స్వస్తి చెప్పి బొంబాయిలో నివాసం ఉంటుంది. అంతేకాదు ఆమె అక్కడ ఒక రెస్టారెంట్ కూడా నడిపిస్తుంది. ఇక రాధ పెద్ద కూతురు కార్తీక తెలుగులో నాగచైతన్య హీరోగా వచ్చిన మొదటి సినిమా జోష్తో ఎంట్రీ ఇచ్చింది. కార్తీక్ ఇటీవల రోహిత్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. వీరి పెళ్లికి చిరంజీవి కూడా హాజరయ్యారు. ఇక రాధ రెండో కూతురు పేరు తులసి. ఈమె కూడా కొన్ని సినిమాల్లో హీరోయిన్గా చేసింది. అయితే ఆమె ఇప్పుడు గుర్తుపట్టలేనంతగా మారారు. తులసి తమిళ చిత్రం కాదల్తో ఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమా తెలుగులో కడలితో డబ్బైంది. ఈ సినిమా భారీ అంచనాలను వచ్చి ఓకే అనిపించుకుంది. ఇక కార్తీక పెళ్లిలో కనిపించిన తులసిని చాలామంది గుర్తుపట్టలేకుండా ఉన్నారట. ఆమె కాస్త లావుగా మారిందని అంటున్నారు నెటిజన్స్. దీనికి సంబంధించిన పిక్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక తులసి సినీ ఎంట్రీ ఇచ్చినప్పుడు ఆమె వయసు కేవలం 14 సంవత్సరాలేనట. కాదల్ తర్వాత తులసి రవికే చంద్రన్ 2014 చిత్రం యాన్లో జీవాతో జతకట్టింది. ఆమె ఎప్పటివరకు 2 చిత్రాలు మాత్రం నటించింది. ఈ 2 సినిమాల తర్వాత తులసి నాయర్ సినిమా నుంచి తప్పుకున్నారు. ఇక నటి రాధ విషయానికి వస్తే ఆమె 80వ దశకంలో తెలుగుతో పాటు తమిళ, మలయాళీ చిత్రసీమలో టాప్ హీరోయిన్గా రాణించింది. తెలుగులో టాప్ హీరోల సరసన నటించి తన అందచందాలతో అదరగొట్టింది. తెలుగు, తమిళ చలనచిత్రాలు 80వ దశకంలో టాప్ హీరోయిన్గా రాణించింది. ఇక పెళ్లి తర్వాత రాధ సినిమాలకు స్వస్తి చెప్పి బొంబాయిలో నివాసం ఉంటుంది. ప్రస్తుతం అయితే రాధ ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని ఫోటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి.